గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణ హిస్టరీలో శాతవాహనులు స్టార్ట్ చేశాము. సో శాతవాహనుల యొక్క స్థాపకుడు ఎవరు అంటే శ్రీముఖుడు, ఓకేనా. సో గొప్పవాడు ఎవరు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి, చివరివాడు ఎవరు అంటే మూడవ పులోమావి. ఇవి మూడు మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే శాతవాహన రాజ్యాన్ని స్థాపించింది శ్రీముఖుడు, గొప్పవాడు గౌతమిపుత్ర శాతకర్ణి అండ్ చివరివాడు మూడవ పులోమావి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వాళ్ళ రాజధాని. అంటే శాతవాహనుల రాజ్యం యొక్క రాజధాని ఏంటంటే కోటిలింగాల అని చెప్పింది ఎవరు అంటే పివి పరబ్రహ్మ శాస్త్రి, డి రాజారెడ్డి, ఏటుకూరి బలరామమూర్తి. వీళ్ళ ముగ్గురు కూడా శాతవాహనుల రాజధాని కోటిలింగాల అని చెప్పారు. నెక్స్ట్ కోటిలింగ శాతవాహనుల రాజధాని ప్రతిష్టానపురం అని చెప్పింది ఎవరు అంటే పిటి శ్రీనివాస అయ్యంగార్, వివి మిరాషి, రాయ్ చౌదరి. ఈ ముగ్గురు ఏం చెప్పారు అంటే ప్రతిష్టానపురం శాతవాహనుల యొక్క రాజధాని అని చెప్పారు. నెక్స్ట్ మూడోది ధాన్యకటకం, అంటే కోటిలింగాల, ప్రతిష్టానపురం, ధాన్యకటకం, ఓకేనా. సో మరి ఈ శాతవాహనులు రాజులు ఏమో వైదిక మతాన్ని అవలంబించారు, రాణులు వచ్చేసి బౌద్ధ మతాన్ని ఆచరించారనమాట. ఇది కూడా మనకి ఎగ్జామ్లో అడిగారు అనమాట, ఓకేనా. సో కాబట్టి రాజులు వైదిక మతం, రాణులు బౌద్ధ మతం. మళ్ళీ వీరి రాజభాష ఏంటి అంటే ప్రాకృతం అనమాట. రాజలాంఛనం ఏంటి అంటే సూర్యుడు. ఇవి జస్ట్ కొన్ని బేసిక్స్ అనమాట. నెక్స్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది వంశవృక్షం, అంటే ఎవరి తర్వాత ఎవరు అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది కూడా మనకి ఎగ్జామ్లో ఆర్డర్లో అడుగుతారు కాబట్టి, ఓకేనా. వంశవృక్షంలో ఎవరు ఫస్ట్? శ్రీముఖుడు అన్నాం కదా, స్థాపకుడు శ్రీముఖుడు, నెక్స్ట్ కన్హుడు, నెక్స్ట్ ఒకటవ శాతకర్ణి, నెక్స్ట్ వేదశ్రీ శాతకర్ణి ఆర్ పూర్ణోత్సుంగుడు అంటారు అతన్ని, రెండవ శాతకర్ణి, కుంతల శాతకర్ణి, ఒకటవ పులోమావి, హాలుడు, గౌతమిపుత్ర శాతకర్ణి, రెండవ పులోమావి లేదా వాసిష్ఠపుత్ర పులోమావి, వాసిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణి, యజ్ఞశ్రీ శాతకర్ణి, విజయశ్రీ శాతకర్ణి, మూడవ పులోమావి, ఓకేనా. సో ఈ seventeen members one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen, అంటే థర్టీన్ ఫోర్టీన్ మెంబర్స్ నేమ్స్ అనేది మీరు ఆర్డర్లో గుర్తుపెట్టుకోవాలి. అంటే మధ్యలో మనకు చాలా మంది రాజులు ఉంటారు, యాక్చువల్గా ముప్పై మంది రాజులు అంటారు, కానీ వాటికి ఇంపార్టెన్స్ లేని రాజుల వాళ్ళ పేర్లు అనేది వాళ్ళ ఆధారాలు లేవు కాబట్టి వాళ్ళని వెల్లడించలేదన్నమాట. సో వీళ్ళు ఇంపార్టెంట్ కాబట్టి ఈ రాజ ఈ రాజవంశస్థుల గురించి మీరు వంశవృక్షం అనేది గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. సో నెక్స్ట్ ఏంటి అంటే జన్మస్థలం. అసలు శాతవాహనుల జన్మస్థలం ఏంటి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్గా చెప్పారనమాట. శాతవాహనుల జన్మస్థలం ప్రతిష్టానపురం అని చెప్పింది ఎవరు అంటే పిటి శ్రీనివాస అయ్యంగార్, విదర్భ అని చెప్పింది వివి మిరాషి, కన్నడ అని చెప్పింది సుక్తాంకర్, ఆంధ్ర అని చెప్పింది Gutti Venkatrao, R G Bhandarkar, V A Smith, Burgess and Barnett. వీళ్ళ ఐదుగురు ఏం చెప్పారు అంటే శాతవాహనుల జన్మస్థలం ఆంధ్ర అని చెప్పారు. మరియు శాతవాహనుల జన్మస్థలం కోటిలింగాలు అని చెప్పింది ఎవరు అంటే P V Parabrahma Sastri, D Rajareddy, Sanganabatla Narasayya, B N Sastri. ఈ నలుగురు ఏం చెప్పారు అంటే కోటిలింగాల అని చెప్పారనమాట, ఓకేనా. ఇది జన్మస్థలం ఎవరెవరు ఏమేమి ప్లేసెస్ అన్నారనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఆచార్య పివి పరబ్రహ్మ శాస్త్రి గారి అభిప్రాయం ప్రకారం తెలంగాణలోని నిజామాబాద్ ప్రాంతం శాతవాహనుల జన్మస్థలం. మనం ఇందాక చెప్పాం కదా పరబ్రహ్మ శాస్త్రి కోటిలింగాల అన్నారు. కోటిలింగాలు ఎక్కడ ఉంది మనకి? తెలంగాణలోనే ఉంది అనమాట, ఓకేనా. సో అభిప్రాయం ప్రకారం తెలంగాణలోని నిజామాబాద్ ప్రాంతం శాతవాహనుల యొక్క జన్మస్థలం అని చెప్పారు. ఇదే ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. సో మొదట ఇక్కడ స్థిరపడిన తర్వాత వీళ్ళు ధాన్యకటకం ఆర్ ధరణికోటకు వెళ్లారు అని చెప్పేసి కూడా చెప్పారు. నెక్స్ట్ మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు చెప్పిన ప్రకారం తెలంగాణలోని కొండాపురం శాతవాహనుల యొక్క టంకశాల నగరం. అంటే ఏంటి? కరెన్సీ ముద్రించే నగరం ఏంటి అంటే కొండాపురం అని చెప్పేసి ఎవరు చెప్పారు? మల్లంపల్లి సోమశేఖర శర్మ. ఇతను ఏం చెప్పారంటే శాతవాహనులు ఎక్కడ నాణాలు ముద్రించారు అంటే తెలంగాణలోని కొండాపురం, అందుకని ఇది శాతవాహనుల యొక్క టంకశాల నగరం అని చెప్పేసి చెప్పారు. వరంగల్ సమీపంలో కూడా సాత్వాహన పేరుతో కొన్ని నాణాలు లభ్యమయ్యాయి. అంటే వరంగల్ దగ్గరలో కూడా అంటే శాతవాహనుల యొక్క నాణాలు సాత్వాహన పేరుతో లభ్యమయ్యాయంట, ఓకేనా. అది అది కూడా మనకి ఇంపార్టెంట్. సో నెక్స్ట్ ఏంటి అంటే సో తెలంగాణలోని తొలి శాసనాలు శాతవాహనుల పాలనలో వేయబడ్డాయి. అంటే తెలంగాణలో మొట్టమొదటి శాసనాలు ఎవరి కాలంలో వేయబడ్డాయి అంటే శాతవాహనుల కాలంలోనే వేయబడ్డాయి. తొలి శాసనాలేమో ప్రాకృతంలో ఉండేవి, తర్వాత కొన్ని సంస్కృతం వరకు ఉండేవి. అంటే కొన్నేమో ప్రాకృతంలో, కొన్నేమో అంటే ఎక్కువ శాతమేమో ప్రాకృతంలో ఉండేవి, కొంత మొత్తంలో సంస్కృతంలో ఉండే ఉండేవన్నమాట. కానీ క్రీస్తు శకం మూడవ శతాబ్ది నుంచి సంస్కృతం శాసన భాషగా ప్రాకృతాన్ని వెనక్కి నెట్టింది. అంటే ఇప్పుడు ఎక్కువ మొత్తంలో సంస్కృతంలోనే శాసనాలు వేయడం అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందంటే మూడవ శతాబ్ది నుంచి ప్రారంభమైందనమాట. సో ఈ కాలంలో సీసం, పాంటీన్, రాగి, వెండి నాణ్యాలను శాతవాహనులు విడుదల చేయడం జరిగింది. ఈ యుగంలో వెండి నాణ్యమేమో కర్షపాన అనేవాళ్ళు, బంగారు నాణ్యమేమో సువర్ణ అనేవాళ్ళు. అంటే శాతవాహన కాలంలో వెండి నాణాలను ఏమని పిలిచేవారు అని కూడా ఎగ్జామ్లో ఒకసారి అడిగారు, కర్షపాన. బంగారు నాణాలు ఏమని పిలిచారంటే సువర్ణ అని పిలిచారనమాట. ఓకేనా. నెక్స్ట్ అంగుత్తర నికాయ అనే బౌద్ధ గ్రంథం ప్రకారము క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలో వెలిసిన షోడశ మహాజనపదాలలో దక్షిణ భారతదేశంలో వెలిసిన ఏకైక జనపదం ఏంటి అంటే అశ్మక జనపదం. మనకు తెలుసు, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ ఈ మూడు ప్లేసెస్ ని కలిపి అస్మక ప్రాంత అస్మక జనపదం అని అంటారు. దీని రాజధాని వచ్చేసి బోధన్ అనమాట. నెక్స్ట్ దక్కన్లో మౌర్యుల పతనం తర్వాత శాతవాహనుల పూర్వం, అంటే మౌర్యుల పతనమైన తర్వాత శాతవాహనుల కంటే ముందు, ఓకేనా. సో కొంతమంది స్థానిక రాజులు కూడా పరిపాలించారంట, అంటే చిన్న చిన్న రాజ్యాలను పరిపాలించడం జరిగింది. సో ఏపీ తెలంగాణలో శాతవాహనుల పూర్వరాజుల యొక్క శాసనాలు, నాణాలు దొరికాయి. అంటే ఇది ఎలా చెప్పగలుగుతున్నాము అంటే ఈ ఇక్కడ మనకి కొన్ని నాణాలు, శాసనాలు ఈ స్థానిక రాజులు ఇవి దొరికాయి అనమాట. అందువల్లనే మనకి మౌర్యుల పతనం తర్వాత నెక్స్ట్ శాతవాహనులు ప్రారంభం కావడానికంటే ముందు ఈ రెండింటి మధ్యలో ఒక స్థానిక రాజులు కూడా చిన్న చిన్న రాజ్యాలను పరిపాలించారు. ఇంకొకటి ప్రూఫ్ ఏంటి అంటే కొండాపూర్, హైదరాబాద్, కోటిలింగాల ఇక్కడ మహారథి మహాతలవర యొక్క నాణాలు దొరికాయి. వీళ్ళు ఏంటి అంటే వాళ్ళు వర్క్ చేసేవాళ్ళు అనమాట. అంటే రాజుల దగ్గర సో పనిచేసేటువంటి మహాతర మహారథి మహాతలవర వాళ్ళ యొక్క వాళ్ళు కూడా వాళ్ళకు కూడా నాణాలు ముద్రించే అవకాశం ఉండేదన్నమాట. సో వాళ్ళ నాణాలు కూడా దొరికాయి. ఈ కోటిలింగాలలో ఏం దొరికాయి అంటే గోబద, సమగోప, నారణ, కంవాయసిరి నాణాలు. ఇవి నాలుగు ఏంటి అంటే ఈ నాణాలు మౌర్యుల తర్వాత శాతవాహనుల కంటే ముందున్నటువంటి స్థానికుల యొక్క నాణాలు అనమాట. సో ఇవి కూడా మనకి ప్రూఫ్గా దొరికాయి కాబట్టి మనం మౌర్యుల తర్వాత శాతవాహనుల కంటే ముందు కొంతమంది స్థానిక రాజులు పరిపాలించారని చెప్తున్నాం. సో నెక్స్ట్ శాతవాహనుల పూర్వయుగానికి చెందిన జనావాసాలలో ఎరుపు, నలుపు, ఎరుపు రకము, నెక్స్ట్ నలుపు ఎరుపు కలిగినటువంటి మట్టి పాత్రలు దక్కన్లో కొండాపూర్, పెదవంకూర్, కోటిలింగాల మొదలైన చోట్ల దొరికాయి. ఇంకా ప్రూఫ్ ఏంటి అని అంటే శాతవాహనుల కంటే ముందు స్థానిక రాజులు పరిపాలించారని ఇంకొక ప్రూఫ్ ఏంటి అంటే వాళ్ళకి సంబంధించిన అంటే వాళ్ళ జనావాసాలు అంటే వాళ్ళు ఇంట్లో ఉపయోగించినటువంటి పాత్రలు దొరికాయి అనమాట. అవి ఎరుపు రంగు, మళ్ళీ ఇంకొకటి నలుపు ఎరుపుతో కలిపిన కలిపినటువంటి మట్టి పాత్రలు దొరికాయి. ఎక్కడ దొరికాయి? దక్కన్లో కొండాపూర్, పెదబంకూర్, కోటిలింగాల ఈ ప్లేసెస్లో దొరికాయి అనమాట. వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఇనుముని కరిగించి నాగలి కర్రు, వివిధ రకాల పనిముట్లు కూడా తయారు చేసుకునేవాళ్ళు. సో కరీంనగర్ జిల్లా పెదబంకూరులో కమ్మరి కొలిమిని కూడా వీళ్ళు కనుక్కోవడం జరిగింది. ఓకేనా. సో నెక్స్ట్ దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన తొలి ప్రధాన రాజవంశం శాతవాహనులు. అంటే మన భారతదేశంలో దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన తొలి రాజవంశం ఏంటి అంటే శాతవాహనులు. వీళ్ళు మౌర్యుల దగ్గర సామంతులుగా ఉండి కణ్వుల కాలంలో వీళ్ళు స్వతంత్రాన్ని ప్రకటించినారు ప్రకటించుకున్నారనమాట. తెలంగాణలో కోటిలింగాల అంటే కరీంనగర్ జిల్లాలో ఉంటుంది. తెలంగాణలో కోటిలింగాలలో వీరి పాలన ప్రారంభమై తర్వాత ప్రతిష్టానపురం రాజధానిగా మార్చుకున్నారనమాట. సో మలి శాతవాహనుల కాలం నాటికి దాని కటకానికి మారింది. అంటే తొలి శాతవాహనులేమో ఎక్కడ ఫస్ట్ ప్రారంభించిందంటే కోటిలింగాల్లో ప్రారంభించారు, తర్వాత ప్రతిష్టానపురంకి వెళ్లారు. తర్వాత మలి శాతవాహనులు ఉన్నారు కదా, ఆ మలి శాతవాహన కాలం నాటికి వచ్చేసరికి ప్రతిష్టానపురం నుంచి దాని కటకానికి వాళ్ళ రాజధాని మారింది.
నెక్స్ట్ శాతవాహనుల యొక్క సామ్రాజ్యం పశ్చిమాన అరేబియా సముద్రం నుంచి తూర్పున బంగాళాఖాతం వరకు వ్యాపించింది. ఉత్తరాన గంగానది వరకు కూడా వీళ్ళు రాజ్యాన్ని ఆక్రమించడం జరిగింది శాతవాహనులు. క్రీస్తుపూర్వం ఒకటవ శతాబ్దం నుంచి మూడవ శతాబ్దం వరకు సుమారు రెండున్నర శతాబ్దాల కాలం వీళ్ళు పరిపాలించారు. అంటే వీళ్ళ టైం ఎప్పటి నుంచి అంటే ఒకటవ శతాబ్దం నుంచి మూడవ శతాబ్దం వరకు రెండున్నర శతాబ్దాల కాలం వీళ్ళు శాతవాహనులు పరిపాలించారు. నెక్స్ట్ వీటికి అంటే వీటికి చారిత్రక ఆధారాలు ఏంటి అంటే రెండు రకాల పురావస్తు ఆధారాలు ఉంటాయి, సాహిత్య ఆధారాలు ఉంటాయి. పురావస్తు ఆధారాలు ఏంటి అంటే శాసనాలు, నాణేలు, కట్టడాలు, చిత్రలేఖనం, శిల్పాలు ఇవన్నీ కూడా పురావస్తు ఆధారాలు ఆధారాలను తెలియజేస్తాయి. ఆ శాసనాలు ఏ లిపిలో ఉండేవి అంటే బ్రహ్మీ లిపిలో ఉండేవి, ప్రాకృత భాషలో ఉండేవి. అంటే శాసవ శాతవాహనుల యొక్క శాసనాలు బ్రాహ్మీ లిపిలో ప్రాకృత భాషలో ఉన్నాయన్నమాట. మరి నానాఘాట్ శాసనం ఎవరు వేపించారు అంటే మొదటి శాతకర్ణి భార్య అయినటువంటి నాగానిక. ఈ శాసనాలు కూడా చాలా ఇంపార్టెంట్ అమ్మా, ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలి. నానాఘాట్ శాసనం ఎవరు వేపించారు? మొదటి శాతకర్ణి భార్య అయినటువంటి నాగానిక. కన్హేరి శాసనం ఎవరు వేపించారు అంటే కృష్ణుడు వేపించాడు. నాసిక్ శాసనం ఎవరు వేపించారు అంటే గౌతమి బాలాశ్రీ. ఈమె ఎవరు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క తల్లి అనమాట. ఓకేనా? ఆమె కుమారుడు యొక్క విజయాల గురించి నాసిక్ శాసనం వేపించింది. గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క కుమారుడు కాలంలో వేపించింది గౌతమి బాలశ్రీ. అంటే వాళ్ళ మనవడు రాజ్యాన్ని పాలిస్తున్న టైంలో వాళ్ళ కొడుకు గురించి నాసిక్ శాసనం వేపించింది అనమాట. శాతవాహనులకు సమకాలికులు ఉంటారు అంటే ఈ అంటే ఈ పీరియడ్లో శాతవాహనుల చుట్టూ ఎవరైతే పరిపాలిస్తున్నారో వాళ్ళని సమకాలికులు అంటారు. సో ఆ శాతవాహనుల సమకాలికులు ఎవరు అంటే మహామేఘ వంశానికి చెందినటువంటి కళింగరాజు అయిన కళింగ ఖారవేలుడు. ఇతను కూడా ఒక శాసనం వేయించాడు, అది హతిగుంఫా శాసనం అనమాట. ఓకేనా? ఈ హతిగుంఫా శాసనం ఎవరి గురించి తెలుపుతుంది అంటే శాతకర్ణి గురించి, అంటే మొదటి శాతకర్ణి గురించి తెలుపుతుంది. సో శాతవాహనుల యొక్క సమకాలీనులు వేయించిన శాసనాలు కూడా శాతవాహనుల కాల నిర్ణయం కోసం ఉపయోగపడతాయి, అంతే కదా. అంటే శాతవాహనులు పరిపాలించే టైంలో చుట్టూ ఎవరు పరిపాలిస్తున్నారో వాళ్ళ శాసనాలు కూడా శాతవాహనుల కాలానికి సంబంధించి వివరాలు తెలియజేస్తాయి. ఓకేనా? సో నెక్స్ట్ ఏంటి అంటే మనం చెప్పాము కదా నాణేలు అంటే పురావస్తు ఆధారాలు మరొకటి ఏంటి నాణేలు. నాణేలు దేంతో తయారు చేస్తారని చెప్పాము? సీసము, రాగి నాణేలు అధిక సంఖ్యలో ముద్రించారు ఎవరు? శాతవాహనులు. నెక్స్ట్ రాగిని తగరంని కలిపి పోటీన్ అనే నాణేలు కూడా ముద్రించారు. అంటే ఈ రెండు లోహాలను కలపడం వల్ల వచ్చే నాణేలు పోటీన్ నాణేలు. సో వీటిని కూడా శాతవాహనులు ముద్రించడం జరిగింది. సో గౌతమిపుత్ర శాతకర్ణి టైం పీరియడ్ నుంచి వెండి నాణేలు ముద్రించారు. అంటే ప్రారంభంలో సీసము, రాగి నాణేలు, పోటీన్ నాణేలు ముద్రించినా కూడా ఎప్పుడైతే గౌతమిపుత్ర శాతకర్ణి వచ్చాడో ఆ గౌతమిపుత్ర శాతకర్ణి కాలం నుంచి వెండి నాణేలు కూడా ముద్రించడం స్టార్ట్ చేశారు వీళ్ళు. నెక్స్ట్ రాజులు తమ నాణేలపై రాజు పేరు, రాజు యొక్క బిరుదులు, కొన్ని సందర్భాల్లో రాజు యొక్క తండ్రి పేరును కూడా ముద్రించేవాళ్ళు. ఓకేనా? ఈ నాణేలపై కొన్ని సంకేతాలు వృషభము, ఏనుగు, సింహం, కొండ అంటే కొండ అంటే ఆ ప్లేసెస్ అనమాట, కొండ ప్రాంతాలు, కొండ, ఉజ్జయిని చిహ్నము, ఓడ, ఇవన్నీ చిహ్నాలు కూడా అప్పుడప్పుడు నాణేలపై ముద్రించేవాళ్ళు. నెక్స్ట్ సూర్యుడు, చంద్రుడు, కమలము, శంఖము వీటిని కూడా నాణేలపై ముద్రించేవాళ్ళు అనమాట. నెక్స్ట్ కోటిలింగాలలో శాతవాహన, చిముక శాతవాహన, మొదటి శాతకర్ణి నాణేలు దొరికాయి. అంటే వీళ్ళు మొదటి తరం వాళ్ళు అనమాట. అంటే తొలి శాతవాహనులు, శాతవాహన, చిముక శాతవాహన, మొదటి శాతకర్ణి, ఇలా ముగ్గురు నాణేలు ఎక్కడ దొరికాయి అంటున్నారు? కోటిలింగాల్లో దొరికాయి. ఓకే, చిముకుడి నాణాలు కేవలం కోటిలింగాల్లో దొరకడం వల్ల శాతవాహనుల రాజధాని కోటిలింగాలు అని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే ఈ ప్లేస్ లో ఈ చిముకుడి నాణాలు ఎక్కువగా దొరికాయి అనమాట, కేవలం అక్కడే. నెక్స్ట్ కొన్ని సమయాలలో ఒక పాలకుడి నాణేలపై మరొక పాలకుడి చిహ్నాలు కూడా ముద్రించవచ్చు. సో వాటిని పునర్ముద్రిత నాణేలు అంటారు. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు శాతవాహనులు పరిపాలిస్తున్నారు అనుకోండి, అంటే వాళ్ళకంటే ముందున్నటువంటి రాజులు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు పరిపాలించినప్పుడు వాళ్ళు కొన్ని నాణాలు ముద్రిస్తారు కదా, ఆ నాణాలపై ప్రస్తుతం ఉన్నటువంటి రాజులు కూడా తిరిగి అదే నాణ్యంపై పునర్నిర్ పునర్ముద్రిత నాణాలు కూడా ముద్రించేవాళ్ళు. సో దానికి రీజన్ ఏంటి అని అంటే వాళ్ళు వాళ్ళకి సమకాలీన సమకాలీనులైనా అయి ఉండవచ్చు, లేదంటే వాళ్ళు వాళ్ళపై యుద్ధాన్ని గెలిచి ఆ రాజ్యాన్ని వీళ్ళు ఆక్రమించైనా ఉండవచ్చు అనమాట. సో దాని ద్వారా పునర్ముద్రిత నాణాలను కూడా ముద్రించే అవకాశం ఉండేది.
నెక్స్ట్ జోగల్ తంబి నాసిక్ దగ్గర పశ్చిమ క్షాత్రపరాజు నహపానుడికి చెందిన వెండి నాణాలు లభించాయి. ఇవి గౌతమిపుత్ర శాతకర్ణి పునర్ముద్రింపజేశాడు. అంటే జోగల్ తంబి దగ్గర నాసిక్, జోగల్ తంబిలోని నాసిక్ దగ్గర నహపానుడికి సంబంధించిన వెండి నాణాలు దొరికాయి అనమాట. సో ఆ వెండి నాణాలను ఈ గౌతమిపుత్ర శాతకర్ణి పునర్ముద్రింపజేశాడు. అంటే ఇతన్ని ఓడించి ఇతని రాజ్యాన్ని ఆక్రమించి తిరిగి నాణాలు ముద్రించాడు అని అర్థం అనమాట. ఓకేనా. నెక్స్ట్ నల్గొండ జిల్లాలోని ఫణిగిరి బౌద్ధ క్షేత్రంలో రెండవ రుద్రసేను నాణాలు దొరికాయి. రెండవ రుద్రసేను నాణాలు ఎక్కడ దొరికాయి అంటున్నారు? నల్గొండ జిల్లాలోని ఫణిగిరిలో దొరికాయి. అంటే ఇది దేనిని తెలియజేస్తుంది అంటే క్షాత్రపులతో శాతవాహనులకు దగ్గర సంబంధం ఉంది అన్న విషయం తెలియజేస్తుంది. నెక్స్ట్ యజ్ఞశ్రీ శాతకర్ణి యొక్క నాణాలు. సో యజ్ఞశ్రీ శాతకర్ణి ఓడ గుర్తుతో ఉన్న నాణాలను ముద్రించాడనమాట. ఆ నాణాలు నాగార్జున కొండలో దొరికాయి. అంటే ఎవరి నాణాలు ఎక్కడ దొరికాయి అనేది కూడా ఇంపార్టెంట్, ఎవరు ఎలాంటి నాణాలు ముద్రించారు అనేది కూడా ఇంపార్టెంట్ అనమాట. శాతవాహనుల కాలంలో జరిగిన సముద్ర వ్యాపారాన్ని అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి ఓడ గుర్తుతో ముద్రించాడు కాబట్టి ఇది దేన్ని తెలియజేస్తుంది అంటే శాతవాహనుల కాలంలో జరిగినటువంటి సముద్ర వ్యాపారం గురించి తెలియజేస్తాయి. నెక్స్ట్ శాతవాహనుల పాలనలో ఉన్నత అధికారులైనటువంటి మహాతలవర, మహాసేనాధిపతి, మహారథి, మహాగ్రామిక వీళ్ళు ఏంటి అంటే శాతవాహనుల దగ్గర ఉన్నతాధికారులుగా పనిచేసే వాళ్ళు అనమాట. సో ఇక్కడ శాతవాహనుల టైంలో వాళ్ళ దగ్గర పనిచేసినటువంటి ఉన్నతాధికారులకు కూడా నాణాలను ముద్రించే అధికారం అనేది ఇచ్చేవాళ్ళు అనమాట. ఓకేనా. నెక్స్ట్ మహారథి సదకన కలలాయ అనే అతను కూడా తన సొంత నాణాలను జారీ చేశాడు. ఇతడు కూడా వాళ్ళ దగ్గర పనిచేసే అతను అనమాట. అతను కూడా తన పేరు మీద సొంత నాణాలను జారీ చేశాడు. సో నెక్స్ట్ దక్షిణ భారతదేశంలో అనేక చోట్ల రోమన్ నాణాలు కూడా దొరికాయి. అంటే ఇవన్నీ మన లోక అంటే మన ఇండియాకు సంబంధించిన నాణాలతో పాటు కూడా రోమన్ నాణాలు అంటే విదేశీ వర్తక వ్యాపారం కూడా జరిగింది అని తెలియజేయడానికి రోమన్ నాణాలు కూడా దొరికాయి అనమాట. నెక్స్ట్ ఏంటి? త్రవ్వకాలు. సో పురావస్తు స్థలాలను శాస్త్రీయంగా త్రవ్వి దొరికిన వస్తువుల ఆధారంగా కూడా కార్బన్ పద్ధతిలో మనం కాలం అంటే కాలాన్ని నిర్ణయించడం, అంటే శాతవాహనులు ఎప్పటి నుంచి ఎప్పటి పరిపాలించారు అనేది వాళ్ళ టైం పీరియడ్ నిర్ణయించడానికి ఇంకొక పద్ధతి ఏంటి అంటే పురావస్తు స్థలాలను త్రవ్వి ఆ త్రవ్వడం వల్ల దొరికిన వస్తువులని కార్బన్ పద్ధతిలో కార్బన్ డేటింగ్ పద్ధతిలో సో కాలం వాళ్ళ టైం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పరిపాలించారు అనేది కూడా మనం తెలియజేయడం జరుగుతుందన్నమాట. ఓకేనా. సో పరిశోధనల ద్వారా. నెక్స్ట్ కొండాపూర్. కొండాపూర్ ఎక్కడ ఉంది? మెదక్ జిల్లాలో ఉంది. ఓకేనా. ఈ కొండాపూర్ అనేది క్రీస్తుపూర్వం మూడవ శతాబ్దం నాటికి ఇది ఒక పట్టణంగా ఆవిర్భవించిందనమాట. శాతవాహనుల కంటే ఇది అశక, అశక అంటే రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్. ఓకేనా. ఇవి మూడింటిని కలిపితే అశక అంటారనమాట. ఈ అశక రాజ్యానికి రాజధానిగా ఉండేది కొండాపూర్. ఓకేనా. ఎప్పుడు శాతవాహనుల కంటే ముందు. ఇక్కడ మనకి ఏం దొరికింది అంటే టైబీరియస్ కైసర్ చిహ్నం గల రోమన్ స్టెప్సరీస్తో చేసిన కంఠహారం దొరికింది. ఓకేనా. ఇక్కడ ఏం దొరికింది కొండాపూర్లో అంటే టైబీరియస్ కైసర్ చిహ్నం గల రోమన్ సెప్టర్స్తో దొరికిన కంఠహారం దొరికిందనమాట. నెక్స్ట్ ఏంటి? కోటిలింగాల. కోటిలింగాల ప్రస్తుత జగిత్యాల జిల్లాలో పెద్దవాగు సంగమ స్థానంలో ఉందన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ ఏం దొరికాయి కోటిలింగాలు అంటే శ్రీముఖుడు, తొలి శాతవాహనుల యొక్క నాణాలు, శాతవాహన పూర్వపు రోజు రాజుల నాణాలు అంటే శాతవాహనుల కంటే చిన్న చిన్న రాజ్యాలు పరిపాలించారన్నాం కదా రాజులు, వాళ్ళ నాణాలు కూడా దొరికినాయి. నెక్స్ట్ విద్యాంక నాణాలు కూడా దొరికాయి అనమాట. ఇక్కడ కోటిలింగాలు అంటే శ్రీముఖుడివి, తొలి శాతవాహనులవి, నెక్స్ట్ శాతవాహనుల కంటే ముందు పరిపాలించిన వాళ్ళవి విద్యాంక నాణాలు. ఇవి నాలుగు ఎక్కడ దొరికాయి అంటే కోటిలింగాల్లో దొరికాయి. ఓకేనా. సో నెక్స్ట్ ఏంటి అంటే పెద్దబంకూర్. పెద్దబంకూర్ కూడా ఎక్కడ ఉంది అంటే పెద్దపల్లి జిల్లా హుస్సేమియా వాగు నది ఒడ్డున ఉందన్నమాట. ఇక్కడ ఒక రైతుకి ఇరవై రెండు వేలకు పైగా ఉన్నటువంటి శాతవాహనుల నాణాల కుండ దొరికింది ఇక్కడ. ఓకేనా. సో నెక్స్ట్ ఇక్కడ పూసలు, గాజులు, టెర్రకోట ముద్రికలు ఇవన్నీ కూడా పెద్దబంకూరులో దొరికాయి అనమాట. ఓకేనా. సో ఇక ఇటుకతో కట్టినటువంటి ఇరవై రెండు చేద బావులు కూడా బయలుపడ్డాయి. మట్టి గాజులతో నిర్మించిన బావి కూడా బయలుపడింది. ఎక్కడ అంటే పెద్దబంకూరులో. నెక్స్ట్ ఏంటి? ధూళికట్ట. ధూళికట్ట ఏంటి ఎక్కడ ఉంది అంటే పెద్దపల్లి జిల్లా హుస్సేమియా వాగు నది ఒడ్డున ఉంది. ఇది కూడా శాతవాహనుల కాలం నాటి బౌద్ధ స్తూపం దొరికింది ఎక్కడ? ధూళికట్టలో. నెక్స్ట్ కోట లోపల రాజభవనాలు, బావులు, ధాన్యాగారాలు, ప్రాకారాలు ఏ ఏ ప్లేస్లో ఏమేమి దొరికాయి అనేది కూడా ఇంపార్టెంట్, వెరీ వెరీ ఎగ్జామ్లో చాలాసార్లు అడిగారనమాట. ఓకేనా.
ధూళికట్టలో బౌద్ధ స్తూపం దొరికింది, రాజభవనాలు, బావులు, ధాన్యాగారాలు, ప్రాకారాలు. నెక్స్ట్ ఇనుప ఆయుధాలు, పనిముట్లు, టెర్రాకోట బొమ్మలు, ఏనుగు దంతం దువ్వెన, మట్టి పాత్రలు. నెక్స్ట్ మౌర్యుల కాలం నాటి విద్యాంక నాణాలు. ఎందుకంటే వీళ్ళు మౌర్యుల దగ్గర సామంతులుగా పనిచేశారు కదా శాతవాహనులు, కాబట్టి మౌర్యుల కాలంలో ఉన్నటువంటి విద్యాంక నాణాలు కూడా దొరికాయి అనమాట ధూళికట్టలో. నెక్స్ట్ బౌద్ధ నిర్మాణాల్లో ప్రధానమైనవి స్తూపాలు, చైత్యాలు, సంఘారామాలు. ఓకేనా? ఇవి కూడా మనకి ధూళికట్టలో బయలుపడ్డాయి అనమాట. నెక్స్ట్ శాతవాహనుల యొక్క శిల్పము అమరావతి శిల్పంగా పేరుగాంచింది. నెక్స్ట్ మనకి ఏం చెప్పాం, ఇవన్నీ కూడా పురావస్తు ఆధారాలు, నాణాలు, కట్టడాలు, ఇవన్నీ కూడా పురావస్తు ఆధారాలు కదా. నెక్స్ట్ సాహిత్య ఆధారాలు. సాహిత్య ఆధారాలు ఏంటి అంటే పురాణాలు, జైన మతం, బౌద్ధ మతం, విదేశీ రచనలు, ఇవన్నిటిని కూడా సాహిత్య ఆధారాలు అంటామన్నమాట. ఈ పురాణాలు శాతవాహనుల పాలన అంతమయ్యాక కొన్ని శతాబ్దాల తర్వాత రచించబడ్డాయి. ఓకేనా? సో కాబట్టి పురాణాల కంటే కూడా శాసనాలు, నాణాలే విశ్వసనీయమైన ఆధారాలు. ఎందుకంటే ఇవి వీళ్ళు ఈ పురాణాలు అనేవి శాతవాహనుల పాలన తర్వాత చాలా సంవత్సరాలకు రచించబడ్డాయి కాబట్టి దీన్ని మనమంతా యాక్యురేట్గా తీసుకోమన్నమాట. శాసనాలు, నాణాలు అనేవి ఖచ్చితమైన రిజ ఖచ్చితమైన ఆధారాలుగా పరిగణించడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ ఇంకా కొన్ని ఏంటి బౌద్ధ జైన గ్రంథాలు ఉన్నాయి కదా, హాలుడి యొక్క బృహత్ కథ, హాలుడి గాథా సప్ సప్తశతి, ఇవి రెండు ఏంటి అంటే హాలుడి కాలంలో ఉన్నటువంటి సైనిక లావాదేవీల గురించి తెలుపుతుందన్నమాట. ఓకేనా? ఏది బృహత్ కథ, గాథా సప్తశతి. నెక్స్ట్ ఈ బృహత్ కథ ఆధారంగా రాసిందే కథా సరిత్సాగరం అనమాట. అంటే దీని ఆధారంగా ఈ కథా సరిత్సాగరం రాశారు. సో ఇది శాతవాహనుల కాలం నాటి పాలనా విశేషాలు, ప్రజల యొక్క స్థితిగతుల గురించి ఈ కథా సరిత్సాగరం అనేది తెలుపుతుంది. నెక్స్ట్ వాత్సాయనుడి కామసూత్రమేమో ఆ కాలం నాటి సాంఘిక మరియు ఆర్థిక పరిస్థితుల గురించి వివరించేది వాత్సాయనుడి కామసూత్రం. నెక్స్ట్ విదేశీ ఆధారాల్లో ఏంటి అంటే గ్రీకు, రోమన్ రచనలు ముఖ్యమైనవి. సో అవేంటి, మెగస్తనీస్ రచించినటువంటి ఇండికా గ్రంథము, ప్లీనీ రచించినటువంటి న్యాచురల్ హిస్టరీ, టాలమీ రచించిన జాగ్రఫీ, ఇవి మూడు కూడా మనకి విదేశీ రచనలు అనమాట. ఇవి వచ్చేసి మనకి హాలుడు రచించింది, నెక్స్ట్ వాత్సాయనుడు రచించింది. ఓకేనా? ఈ కథ కథా సరిత్సాగరం ఇవన్నీ కూడా ఏంటి అంటే మనకి శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి గ్రంథాలు అనమాట. ఇవి కూడా శాతవాహనుల యొక్క పరిపాలన విధానం కానీ, వాళ్ళ సాంఘిక పరిస్థితులు కానీ, ఆ కాలంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల గురించి తెలియజేస్తాయి అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ ఏంటంటే ఒక్కొక్క రాజు టైంలో, అంటే ఇప్పుడు పదిహేడు మంది రాజులు అని చెప్పాం కదా, ఒక్కొక్క రాజు టైంలో వాళ్ళు వేసిన శాసనాలు ఏంటి, వాళ్ళ ఇంపార్టెన్స్ ఏంటి అనేది నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. ఓకేనా? So thank you.